మాయాభవనం ఆరవ భాగం మొదటి ఐదు భాగాల కథ వినని వారు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి వినొచ్చు ఐదవ భాగంలో యువరాణి ప్రయాణానికి పల్లగి సిద్ధంగా ఉన్నదని ద్వారపాలకుడి ద్వారా తెలుసుకున్న మహేంద్రనాథులు ఆ రాత్రే మాయాభవనం లోపలికి ప్రవేశించటం యువరాణి విద్యావతికి ఆ విషయం తెలియచేయటం యువరాణి అప్పటికప్పుడే మాయాభవనం వదిలి వెళ్లటానికి సమ్మతించటం ఇద్దరూ ఎంతో జాగ్రత్తగా మాయాభవనం నుంచి బయటపడటం జరిగింది కదా ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం వృద్ధస్త్రీ తెల్లవారుజామున లేచి తన యజమాని మాట ప్రకారం యువరాణి విద్యావతిని ప్రయాణానికి సిద్ధం చేయటానికి ఆమె గదిలోకి వెళ్ళింది కాని అక్కడ యువరాణి కనిపించలేదు పక్క గదిలోకి వెళ్లి చూసింది ఆ గది తలుపులు కూడా తెరిచి ఉన్నవే కాని అక్కడ కూడా యువరాణి లేదు అమితాశ్చర్యంతో స్త్రీ గదులన్నిటినీ వెతికింది కిటికీల వద్ద చూసింది ఎక్కడా యువరాణ్ణి జాడలేదు పరిచారిక మాలిని గదిలోకి వెళ్ళింది ఆగది తలుపులు కూడా ఉన్నాయి వృద్ధస్త్రీ కిందకి దిగి ఉద్యానవనం ద్వారం దగ్గరికి వెళ్ళింది ద్వారం తలుపులు తెరిచి ఉన్నాయి అలాగే వెలుపలి ద్వారం దగ్గరికి వెళ్లి చూసింది ఆ తలుపులు మాత్రం మూసి ఉన్నాయి పెద్ద తాళం వేలాడుతున్నది ద్వారపాలకుడు లేడు ఆమె వెనుతిరిగి భవనం లోపలికి గబగబా నడిచింది కొంతసేపట్లో పల్లకీ వస్తుంది అందులో యువరాణిని జాగ్రత్తగా తీసుకుని తనను పల్లకీ వెంట తోడుగా రమ్మని యజమాని నిన్న ఆజ్ఞాపించాడు మరి ఇప్పుడు యువరాణి కనిపించటం లేదు ఏం చేయాలి ఈ సమయంలో భయపడి ప్రయోజనం ఏమిటి గండం గడవటానికి వృద్ధస్త్రీ క్షణంలో ఒక ఉపాయం ఆలోచించింది వెంటనే పరిచారిక మాలిని గదిలోకి వెళ్ళి ఆదమరచి నిద్రపోతున్న ఆమెను తట్టిలేపి ఆభరణాలు ధరించి అలంకరించుకొని ప్రయాణానికి వెంటనే సిద్ధంక అని ఆజ్ఞాపించింది వృద్ధస్త్రీ కొంతసేపటికి ఆమె మాలిని మెట్లకుండా కిందకు తీసుకువచ్చింది అక్కడ ఒక పల్లకీ సిద్ధంగా ఉన్నది అది తన కోసమే అని నమ్మలేక మాలిని ఇందులోనా నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది ఆశ్చర్యంగా అవును అది నీకోసమే ఎక్కడికి వెళ్ళాలి అన్న విషయం నీకు అనవసరం పల్లకీ వెంట నేను నడిచి వస్తాను నీకు ఎలాంటి భయమూ వద్దు నేను చెప్పినట్టు చెయ్యి ఇది యజమాని ఆజ్ఞ అని హెచ్చరించింది స్త్రీ మాలిని మారు మాట్లాడకుండా వెళ్లి పల్లకిలో కూర్చొని తెరను దించింది బోయిలు పల్లకీ నెత్తుకున్నారు భవన ద్వారం తలుపులు మూసుకొని వృద్ధస్త్రీ కూడా పల్లకీ వెంట నడవసాగింది మాయాభవనం నుంచి బయటపడి అంతకుముందే అరణ్యంలోకి చేరిన మహేంద్రనాథుడికి యువరాణి విద్యావతికి ఒక మార్గం కనిపించింది వాళ్ళె వేరెవరికంటా పడకూడదన్న జాగ్రత్తతో కొంత దూరం నడిచి వెనక్కి తిరిగి చూస్తూ ఏదైనా అలికిడి వినిపించినప్పుడు పక్కకు తప్పుకొని చుట్టుపక్కలు పరిశీలించుకుంటూ ముందుకు నడవసాగారు కొంతసేపటికి వాళ్లకు దూరం నుంచి బోయిల పాట వినిపించింది చప్పున వాళ్లు ఒక పొదచాటున దాక్కున్నారు మరికొంతసేపటికి నలుగురు బోయిలు ఒక పల్లకిని మూసుకుంటూ ఆ మార్గం గుండా వాళ్లను దాటుకుని వెళ్లిపోయారు పల్లకి వెంట స్త్రీ నడుస్తున్నది పల్లకీలో వెళుతున్నది ఎవరో తెలియలేదు పల్లకి తన కోసమే వచ్చింది కదా మరి అందులో ఇప్పుడు ఎవరు వెళుతున్నారో అని ఆలోచించసాగింది యువరాణి యువరాణి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వేషాలు కూడా మార్చుకోవటం మంచిది అన్నాడు మహేంద్రనాథుడు నిజమే తెల్లవారాక మార్చుకుందాం అన్నది యువరాణి తెల్లవారే సమయానికి బోయిలు మూసుకువెళ్లిన పల్లకీ ఒక సమతల ప్రదేశాన్ని చేరుకున్నది అక్కడ మరిద్దరు బోయిలు వేరొక పల్లకితో సిద్ధంగా ఉన్నారు వాళ్లకు దాపుల ముగ్గురు వ్యక్తులు గుర్రాల మీద ఉన్నారు ఆ ముగ్గురిలో ఒక వ్యక్తి వృద్ధస్త్రీని సమీపించి యువరాణిని ఆ పల్లకీ నుంచి ఈ పల్లకీలోకి రమ్మను అని ఆజ్ఞాపించాడు ఆ మాటలకు ఆశ్చర్యపోయిన వృద్ధస్త్రీ యజమాని ఎక్కడా నేనాయనతో మాట్లాడాలి అన్నది యజమాని మా కోసం వేరొక చోట వేచియున్నాడు యువరాణిని క్షేమంగా ఆయన దగ్గరకు చేర్చే బాధ్యత నాది నీకా విచారం వద్దు నువ్వు ఈ పాలకీలోనే మాయాభవనం చేరవచ్చు అని ఆజ్ఞాపించాడు ఆ వ్యక్తి అతడి కంఠస్వరం తన యజమాని కంఠస్వరంలాగే ఉండటంతో ఒక క్షణం ఉలిక్కిపడిన వృద్ధస్త్రీ అతని ముఖాన్ని ఒకసారి తెరపారా చూసింది అతనికి గెడ్డం లేదు ముఖంలో రాజటీవి ఉట్టిపడుతున్నది చూడటానికి ఎవరో రాకుమారుడిలాగే ఉన్నాడు ఇక లేక ఆమె అతని ఆజ్ఞానుసారం మాలిని ఆమె ఉన్న నుంచి దించి కొత్త పల్లకీలోకి పంపుతూ వీళ్లు నిన్ను సురక్షితంగా యజమాని దగ్గరకు చేర్చగలరు భయపడవద్దు అని చెప్పి పల్లకీ తెర మూసివేసింది మరుక్షణమే గుర్రాలపై ఉన్న ముగ్గురు వ్యక్తుల వెంట పల్లకీ కదిలింది వృద్ధస్త్రీ అంతకుముందు మాలిని వచ్చిన పల్లకీలో మాయాభవనానికి తిరిగింది సూర్యోదయం కాగానే మార్గం స్పష్టంగా కనిపించటంతో మహేంద్రనాథుడు యువరాణి అమితోత్సాహంతో వేగంగా కొండ దిగనారంభించారు అలా వాళ్లు నడిచి నడిచి మధ్యాహ్నం సమయానికి కొండ పాదతలం చేరి కొంతసేపు విశ్రాంతి తీసుకుని మళ్లీ ప్రయాణం కొనసాగించారు పడమటి దిశలో పొద్దువాలుతూ ఉండగా వాళ్లొక సమతల ప్రదేశం చేరుకున్నారు దూరంగా ఒక కుటీరం కనిపించింది అది తనను దీవించి పంపిన ముని కుటీరమే అని గ్రహించి మహేంద్రనాథుడు పరమానందం చెందాడు తన వేలికి ఉన్న ఉంగరాన్ని కృతజ్ఞతగా ఒకసారి చూసుకున్నాడు ముని తనకు మహిమగల ఉంగరాన్ని ఇచ్చి ఆశీర్వదించి పంపిన విషయాన్ని యువరాణికి తెలియచేశాడు ఆయనకిచ్చిన మాట ప్రకారం తిరుగు ప్రయాణంలో ఆయనను దర్శించుకుని వెళ్లవచ్చు అనుకుంటూ అతడు కుటీరంకేసి నడిచాడు అంతలో కుటీరం నుంచి వెలుపలికి వచ్చిన ముని చిరునవ్వుతో రానాయనా నువ్వీ కార్యం సాధించగలవని నాకు తెలుసు వీరగిరి యువరాణ్ణి విద్యావతికి స్వాగతం అన్నాడు మా రాక కోసమే తమరు ఎదురు చూస్తున్నట్టున్నారు మేము రావటం మీకెలా తెలిసింది అని అడిగాడు మహేంద్రనాథుడు ముని తన వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని చూపి ఈ ఉంగరానికి ఆ రోజు నేను నీకిచ్చిన ఉంగరానికి కొన్ని మహిమలు ఉన్నాయి ఈ ఉంగరాన్నే నేను ధరించగానే అది నీకు తెలియకుండానే నీ ఉంగరం ద్వారా నిన్ను నా సమక్షానికి నడిపించింది అన్నాడు అలాగా అంటూ మునికి నమస్కరించాడు మహేంద్రనాథుడు మీరిద్దరూ ఇక్కడికి రావటం నాకెంతో ఆనందంగా ఉంది ఈ రాత్రి ఈ కుటీరంలోనే గడిపి తెల్లవారగానే బయలుదేరండి అన్నాడు ముని ఆ రాత్రి నిద్రపోవటానికి ముందు మహేంద్రనాథుడు యువరాణి వాళ్లు అక్కడికి చేరటానికి పూర్వం జరిగిన విశేషాలన్నిటినీ మునికి వివరించారు ముని వాటిని చిరునవ్వుతో విన్నాడు మరునాడు తెల్లవారగానే ముని మహేంద్రనాథుణ్ణి యువరాణిని దగ్గరికి పిలిచి మీతో పాటు నేను రాజధాని నగరానికి వస్తాను అది మీకు కొంత రక్షణగానూ ఉంటుంది ఇంతకాలానికి నా కర్తవ్యాన్ని నెరవేర్చటానికి కలిగిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను అన్నాడు చిరునవ్వుతో ఏమిటి అన్నట్టు ఆశ్చర్యంగా చూశాడు మహేంద్రనాథుడు మీకు ఆ విషయం తెలియాలంటే నా కథ కూడా కొంత తెలుసుకోవాలి అన్నాడు ముని చెప్పండి అన్నాడు మహేంద్రనాథుడు ఉత్సాహంగా అదొక పెద్ద గాథ అయినా మీకు అది క్లుప్తంగా తెలియచేస్తాను అంటూ ముని ఇలా చెప్పాడు మహిమాపురి రాజ్యం గురించి మీరు వినే ఉంటారు యువరాజు వీరేంద్రనాథుడు యువకుడిగా ఉన్నప్పుడు అతని తండ్రి వేటకు పోయి ప్రమాదానికి గురి అయి ప్రాణాలు కోల్పోయాడు ఇరవై ఒకటవ ఏట వీరేంద్రనాథుడికి రాజ్యాభిషేకం జరిగింది అయినా సోదరి ఐశ్వర్యను ఆయనకు అప్పగించి అతని తల్లి కూడా కన్నుమూసింది ధర్మనిరతుడు భక్తి తర్పరుడు ఆయన వీరేంద్రనాథుడు ప్రజారంజికంగా పరిపాలన సాగించాడు సహోదరి ఐశ్వర్యను పొరుగు రాజ్యం యువరాజు ఆయన సురేంద్రనాథుడికిచ్చి పెళ్లి చేశాడు వారికొక మగ శిశువు కలిగాడు వీరేంద్రనాథుడు తరచూ తీర్థయాత్రలకు వెళ్లాడు ఆ కారణంగా సురేంద్రనాథుడు అతని తమ్ముడైన జితేంద్రనాథుడు మహిమాపురిలోనే ఉండేవారు ఒకసారి వీరేంద్రనాథుడు తీర్థయాత్రకు వెళ్లటం తెలిసి పాటలీపుర రాజు మహిమాపురి మీదకి దండెత్తి వచ్చాడు యుద్ధంలో సురేంద్రనాథుడు మరణించాడు సురేంద్రనాథుడి భార్య ఐశ్వర్యను బిడ్డను తమ్ముడు జితేంద్రనాథుణ్ణి శత్రువులు రాజ్యం నుంచి తరమిగొట్టారు తీర్థయాత్రల నుంచి తిరిగివచ్చిన వీరేంద్రనాథుణ్ణి పట్టి బంధించారు తన తోబుట్టువు దూరం కావటంతో రాజు తీరని విచారంతో కారాగారంలోనే మరణించాడు జితేంద్రనాథుడు అన్న కుమారుణ్ణి ఐశ్వర్యను తీసుకుని ఎక్కడికో తిరిగి ఆఖరికి వీరగిరి రాజ్యానికి చేరుకున్నాడు అక్కడ కొంతకాలం ఒడిదుడుకులతో గడిచింది జితేంద్రనాథుడు ఒక యువతిని పెళ్లాడాడు అయితే హఠాత్తుగా ఆమె కూడా మరణించటంతో జీవితం మీద విరక్తి పుట్టి జితేంద్రనాథుడి ఇల్లు వదిలి దేశాటన్నకు బయల్దేరి ఆఖరికి ఒక అరణ్యంలో కుటీరం నిర్మించుకుని కాలం గడుపుతున్నాడు అనాథగా వదిలివచ్చిన వదినను మహిమాపురి సింహాసనానికి వారసుడైన ఆమె కుమారుణ్ణి చూడటానికైనా వెళ్లలేదు ఆ మాటలతో ముని రెండు కళ్ల నిండా నీళ్లు తిరిగాయి ఆమె కుమారుడి పేరేవిటో చెప్పలేదు అన్నది యువరాణి మహేంద్రనాథుడు అన్నాడు ముని ఎంతో ఆనందంగా మహేంద్రనాథుడు ముని తన పినతండ్రి జితేంద్రనాథుడని గ్రహించి ఆయనను ఆప్యాయంగా కౌగులించుకున్నాడు నేను రాజధానికి వచ్చి రెండు కర్తవ్యాలను నెరవేర్చాలి మహేంద్రనాథుడెవరో రాజుగారికి తెలియచేయాలి మహేంద్రనాథుడి తల్లిగారికి చెప్పా పెట్టకుండా హఠాత్తుగా ఇల్లు వదిలిపెట్టినందుకు క్షమాపణలు చెప్పుకోవాలి ఆ తర్వాత నేను ఇక్కడికి నిశ్చింతగా తిరిగి వచ్చి ఈ ప్రశాంత వాతావరణంలో కాలం వెళ్లబుచ్చుతాను అన్నాడు ముని ప్రసన్న వదనంతో మహేంద్రనాథుడు విద్యావతి ఏదో చెప్పబోయారు అయినా ముని వారిస్తూ మీరు ఆశ్రమవాసుల దుస్తులు ధరించండి నేను మీ వెంట ఉన్నాను గనుక మిమ్మలను ఎవరూ గుర్తుపట్టలేరు ఇప్పుడు బయలుదేరామంటే సూర్యాస్త సమయ వేళకు రాజధాని నగరం చేరుకోగలం అక్కడ నుంచి తిన్నగా రాజప్రాసాదం చేరుకుంటాము అన్నాడు ఇప్పుడే రాజప్రాసాదం చేరుకున్నంత ఆనందంగా ఉంది మహాత్మా అంటూ యువరాణి ఆభరణాలన్నిటినీ క్షణంలో తీసివేసి కుటీరం లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని మునికుమారిలా తిరిగి వచ్చింది మహేంద్రనాథుడు కూడా మునికుమారుడిలాగా తయారయ్యాడు ముగ్గురు వీరగిరి రాజ్యంకేసి బయలుదేరారు యువరాణి కనిపించకుండా పోయి రెండు వారాలు గడిచిపోయింది ఇంకా ఆమె జాడ తెలియకపోయేసరికి రాజు ప్రస్తుత గ్రహస్థితి ఎలా ఉన్నదో తెలుసుకోవటానికి వాచస్పతాచార్యులను పిలిపించాడు వాచస్పతాచార్యులు వచ్చి రాజదంపతులకు నమస్కరించాడు అప్పుడు అక్కడే ఉన్న సేనాధిపతి ఉగ్రసేనుడు జగత్పతాచార్యుడి విషయం ఏమైనా తెలిసిందా అని అడిగాడు రాజు వీరసేనుడు జగత్పతి ఇతర జ్యోతిష్యులతో చర్చించిన విషయాలేమిటో తెలిసాయా ఆచార్య అని అడిగాడు ఇప్పటి వరకు ఏ ఒక్క విషయమూ తెలియరాలేదు ప్రభు నేను నా శిష్యుడు మంజునాథుణ్ణి వివరాలు సేకరించుకుని రమ్మని పంపాను అతడు రేపో మాపో రాగలడని ఆశిస్తున్నాను యువరాణి జాతకం ప్రకారం ఆమెకు ఇప్పుడు శుభ సమయం ఆసన్నమైంది గ్రహబలం ప్రకారం ఆమె ఈ పాటికి రాజధాని నగరం చేరుకుని ఉండాలి ఒంటరిగా కాకుండా ఆమె మరిద్దరితో పాటు వస్తూ ఉండాలి అన్నాడు వాచస్పతాచార్యులు మంచి మాట చెప్పారు ఆచార్య నా బిడ్డ క్షేమంగా వచ్చి చేరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అన్నది రాణి వజ్రేశ్వరిదేవి ఉగ్రసేన నగరం ప్రధాన వీధులన్నిటినిలోనూ భటులను అప్రమత్తమంగా ఉండమని ఆజ్ఞాపించు అన్నాడు రాజు సేనాధిపతితో చిత్తం మహారాజా అని చెప్పి అతడు అక్కడ నుంచి భవనం వెలుపలికి నడవసాగాడు అప్పుడొక భటుడు ఎదురుపడి సేనాధిపతికి నమస్కరించి ప్రభు రాజప్రాసాదం ముందు ఒక పల్లకి వచ్చి ఆగింది పల్లకీ వెంట ముగ్గురు గుర్రాల మీద వచ్చారు వారిలో ఒకడు రాజదర్శనం కావాలని కోరుతున్నాడు అని చెప్పాడు అతడి పేరేమిటో చెప్పాడా అని అడిగాడు సేనాధిపతి లేదు ప్రభు చూడటానికి ఏదో రాజవంశానికి చెందిన వ్యక్తిలా ఉన్నాడు అన్నాడు భటుడు పల్లకిలో ఎవరున్నారో చూశావా అని అడిగాడు సేనాధిపతి లేదు ప్రభు తెర అడ్డుగా ఉన్నది అన్నాడు భటుడు సరే వెళ్ళు ఇప్పుడే నేను వస్తాను అని చెప్పి సేనాధిపతి లోపలికి వెళ్ళి ఇంకా జ్యోతిష్యాచార్యులతో మాట్లాడుతున్న రాజదంపతులకు సంగతి చెప్పాడు వెంటనే రాణి వజ్రేశ్వరీదేవి ప్రభూ పల్లకిలో మన కుమార్తె ఉన్నదేమో ఏ రాకుమారుడో ఆమెను రక్షించి తెచ్చి ఉండవచ్చు రండి వెళ్ళి చూద్దాం అన్నది ఆతృతగా వచ్చినది మనకుమార్తె విద్యావతి అయినట్టయితే ఆమె ఇంకా ఎందుకు పల్లకీలోనూ ఉంటుంది రాజభవనం ఆమెకు కొత్త కదా ఈ సరికి లోపలికి వచ్చి ఉంటుంది కదా అంటూ రాజు ఆసనం నుంచి లేచాడు ముగ్గురూ సేనాధిపతి వెంట భవనం వెలుపలికి నడవసాగారు వాళ్లు భవనం సింహద్వారం చేరేసరికి పల్లకీ దించపడి ఉన్నది గుర్రాల మీద వచ్చిన ముగ్గురిలో ఒక వ్యక్తి గుర్రం దిగి లోపలికి వస్తూ రాజుకు నమస్కరించాడు రాజు నువ్వు అని అన్నంతలో అతడు అడ్డుపడి హిమగిరి రాజ్యాన్ని పాలించిన త్రిలోకపతి మనవణ్ణి అన్నాడు హిమగిరి రాజు ఉమాపతి కదా అన్నాడు రాజు అనుమానంగా నిజమే రాజా అతడు త్రిలోకపతిని పదవీచత్యుణ్ణి చేసి ఆయన సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు నేను త్రిలోకపతి తమ్ముడైన కైలాసపతి మనవణ్ణి ఉమాపతి హిమగిరి సింహాసనాన్ని ఆక్రమించిన తర్వాత మా తాత కైలాసపతి తండ్రి గజపతి నేను రాజ్యాన్ని వదిలిపెట్టవలసిన నిర్బంధం ఏర్పడింది నా పేరు జగత్పతి అని వివరించాడా వ్యక్తి జగత్పతి అన్న పేరు వినబడగానే రాజు వాచస్పతాచార్యులు విస్మయంతో ఒక క్షణం ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు ఉగ్రసేనుడి కుడిచెయి నడుముకు వేలాడుతున్న వరమీదకి చేరి కత్తిపిడిని ఒడిసి పట్టుకున్నది నేను మీకొక శుభవార్త తెచ్చాను ప్రభు మీ కుమార్తె విద్యావతిని రక్షించి తీసుకువచ్చాను ఆమె పల్లకీలో ఉన్నది అన్నాడు జగత్పతి కేసి చూపుతూ నా ముద్దుల కుమార్తె విద్యావతి పల్లకీలో ఉన్నదా అంటూ రాణి కేసి ఒక అడుగు వేసింది మహారాజు ఆమెను చూపులతో వారిస్తూ పల్లకీలో ఉన్నది విద్యావతి అయినట్టయితే ఆమె ఇంకా ఎందుకు దిగిరాదు రాజప్రాసాదం ఆమెకు కొత్త కాదు కదా ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నది కదా అని అడిగాడు జగత్పతిని ఆమె సురక్షితంగా ఉన్నది ప్రభు ఆమెను ఇప్పుడే వెలుపలికి రమ్మంటాను అంటూ జగత్పతి పల్లకీని సమీపించి తెరను పక్కకు తొలగించి రా యువరాణి మీ తల్లిదండ్రులు నీకోసం ఎదురుచూస్తున్నారు అన్నాడు పల్లకీలో కూర్చొని ఉన్న మాలిని తనను ఎవరో యువరాణి అని సంబోధించటం విని ఉలిక్కిపడింది యువరాణి త్వరగా వెలుపలికి రా నిన్ను చూడటానికి నీ తల్లిదండ్రులు తప్పించిపోతున్నారు అని హెచ్చరించి జగత్పతి రాజదంపతులు ఉన్న చోటికి నడిచాడు తెర తొలగించుకుని వెలుపలికి వచ్చిన మాలిని బెదురుతూ దిక్కులు చూస్తూ అడుగులు వేయసాగింది దూరం నుంచి చూడటానికి తమకుమార్తెలాగే ఉన్న ఆ యువతి చూపులలో అంతటి బెదురు ఎందుకు వచ్చిందో రాజదంపతులకు అంతుబట్టలేదు సేనాధిపతి ఒక్క ఊపులో ముందుకు దూకి జగత్పతి చేయి పట్టుకుని ఆ యువతి యువరాణి విద్యావతి కాదు నువ్వు పొరబడినట్టున్నావు అన్నాడు అధికారం ధ్వనించే కంఠస్వరంతో ఆమె యువరాణి విద్యావతి అందులో సందేహం లేదు అన్నాడు జగత్పతి ఆ విషయం నీకెలా తెలుసు యువరాణిని ఇంతకు ముందెప్పుడైనా చూశావా అని అడిగాడు సేనాధిపతి ఆ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పకుండా నేను ఆమెను దుండగుల నుంచి రక్షించి నా భవనానికి తీసుకుపోయి ఆమె మీద గ్రహాల ప్రభావం తొలగిపోయేంత వరకు ఆమెకు ఎలాంటి కొరత లేకుండా కాపాడి ఇక్కడికి తీసుకువచ్చాను అన్నాడు జగత్పతి యువరాణి మీద గ్రహాల దుష్టప్రభావం పడిందని నీకెలా తెలిసింది అంటూ వాచస్పతాచార్యులు ముందుకు వచ్చి జగత్పతి మరొక చేతిని పట్టుకున్నాడు ఆ విషయం నాకు జ్యోతిష్య పండితులు చెప్పారు అన్నాడు జగత్పతి నువ్వు ఇన్ని రోజులు కనిపించకుండా పోవటానికి కారణమీదా విశ్వాసఘాత కూడా యువరాణి గ్రహస్థితి తెలుసుకుని నువ్వే ఆమెను అపహరించుకుని పోయి ఎక్కడో దాచావు ఆమెను తెచ్చి రాజుకు అప్పగించటానికి మంచి ముహూర్తం కోసం జ్యోతిష్య పండితులతో చర్చలు జరిపావన్నమాట జగత్పతి నీ నీచకృత్యానికి సిగ్గుపడుతున్నాను అంటూ వాచస్పతాచార్యుడు అతని చేతిని వదిలిపెట్టాడు వెంటనే జగత్పతి తన కంఠహారంలోని తాయెత్తును చేత్తో గట్టిగా పట్టుకున్నాడు ఆ క్షణమే ఒక మెరుపు మెరిసి మరుక్షణంలో ఆ ప్రదేశాన్నంతటినీ దట్టమైన పొగ ఆవరించింది అదే అదునుగా జగత్పతి సేనాధిపతి నుంచి రెండవ చేయిని కూడా విడిపించుకుని భవనం వెలుపల్లికి పరిగెత్తాడు వాడు సింహద్వారాన్ని సమీపించి గుర్రం మీదకి లంఘించబోతున్న సమయంలో అటుగా వచ్చిన మహేంద్రనాథుడు ఎవడో చేతిలో హారాన్ని పట్టుకుని పరిగెడుతున్నాడని భావించి వాడికి అడ్డు తగిలాడు వాడి చెయ్యి పట్టుకుని లాగి కిందకి పడతూసి మరొక చేత్తో వాడి తలకు పెట్టుకున్న కిరీటం వంటి తలపాగాన్ను పడేటట్టు కొట్టాడు దాంతో జగత్పతి చేతిలోని హారం తాయత్తుతో సహా మహేంద్రనాథుడి చేతిలోకి వచ్చింది దానిని వడిసి పట్టుకుని మహేంద్రనాథుడు నీ మాయలు ఇక సాగవు అన్నాడు అంతలో రాజదంపతులతో సహా అక్కడికి వచ్చిన వాచస్పతాచార్యులు ఆ దుర్మార్గుణ్ణి పట్టి బంధించండి అని ఆజ్ఞాపించాడు వెంటనే భటులు జగత్పతిని పట్టుకుని పెడరక్కలు విడిచి బంధించారు అప్పుడు సేనాధిపతి మహేంద్రనాథుణ్ణి గుర్తించి నువ్వు వచ్చావా ఈ దుర్మార్గుణ్ణి పట్టుకోవటానికి సహాయపడింది నువ్వా శభాష్ యువరాణి ఎక్కడున్నదో కనుగొన్నావా అని అడిగాడు ఇక్కడే ఉన్నాను మావయ్య అన్నది యువరాణి విద్యావతి ఆ మధురకంఠస్వరం వినిపించిన వైపుకు తిరిగిన సేనాధిపతి మునికుమారిలా ఉన్న విద్యావతిని చూసి నవ్వుతూ ప్రభూ విద్యావతి తిరిగి వచ్చింది అన్నాడు వచ్చావ తల్లి క్షేమంగా ఉన్నావు గదు అంటూ రాణి ఆనంద భాష్పాలతో యువరాణిని కౌగిలించుకున్నది విద్యావతి ఏమిటి వేషం అంటూ రాజు ఆమె తలను ఆప్యాయంగా నిమిరాడు ఎంతలో మాలిని వచ్చి యువరాణికి నమస్కరించింది పల్లకిలో వచ్చింది నువ్వన్నమాట అన్నది యువరాణి నవ్వుతూ తర్వాత మహేంద్రనాథుడు రాజును సమీపించి నమస్కరించి నేను తలపెట్టిన కార్యంలో విజయం సాధించాను మహాప్రభూ యువరాణిని వెతికి తెచ్చి మీకు అప్పగించినందుకు నాకెంతో ఆనందంగా ఉన్నది ఈ కార్యం సులభం కావటానికి అదృష్టవశాత్తు మార్గమధ్యలో మా పినతండ్రి ఆశీస్సులు కూడా లభించాయి అంటూ పక్కనే మందహాసంతో నిలబడి ఉన్న మునిని చూపించాడు రాజు ఆశ్చర్యంగా మునికేసి చూశాడు వీరు మా పినతండ్రి మహిమాపురికి చెందిన జితేంద్రనాథుడు సన్యాసం స్వీకరించారు అన్నాడు మహేంద్రనాథుడు దేవి ఆలయ దర్శనానికి వచ్చినప్పుడు రాజు వీరేంద్రనాథుణ్ణి చూశాను ఆయన శత్రువులకు పట్టుబడి మరణించాడని విన్నాను మీరు అన్నాడు రాజు మా అన్న సురేంద్రనాథుడు యుద్ధంలో మరణించాడు అప్పుడు శిశువుగా ఉన్న మహేంద్రనాథుడు అతని తల్లి నేను మహిమాపురి రాజ్యాన్ని వదిలిపెట్టాము కొన్నాళ్లకు నేను సన్యాసం స్వీకరించాను యువరాణిని వెతకటానికి వచ్చిన మహేంద్రనాథుడు దైవశాత్తు నాకు తటస్థపడ్డాడు అతడే మహిమాపురి రాజ్య వారసుడని మీకు తెలియచేసి అతని తల్లికి క్షమాపణలు చెప్పుకుని వెళదామనే నేను వచ్చాను అన్నాడు ముని మంచిది ఆమె మా రక్షణలో సురక్షితంగా ఉన్నది ఇప్పుడే పిలిపిస్తాను అన్నాడు సేనాధిపతి మీరు అనుమతించినట్టయితే నేనే స్వయంగా వెళ్ళి మా తల్లికి ఈ శుభవార్త అందచేస్తాను అన్నాడు మహేంద్రనాథుడు రాజు సేనాధిపతితో ఉగ్రసేన మహేంద్రనాథుడికి కావలసిన రక్షణ ఏర్పాట్లు చేయించు ఈ క్షణం నుంచి అతడు అతని తల్లి మన అతిథులు అన్నాడు ప్రభు ఒక్క మాట అంటూ రాణి వజ్రేశ్వరీదేవి రాజును సమీపించి సాహసవీరుడైన మహేంద్రనాథుడు చూడచక్కగా ఉన్నాడు మన కుమార్తెకు తగిన వరుడని భావిస్తున్నాను అన్నది ఆ మాటలకు అక్కడి వారందరూ ఆనందం చెందారు మహేంద్రనాథుడు చిన్నగా నవ్వుతూ కేసి చూశాడు ఆమె సిగ్గుతో తలవంచుకున్నది మంచి కాలం వచ్చింది కదా అంతా మంచి జరుగుతుంది రాణి అని రాజు మునికేసి తిరిగి మహేంద్రనాథుడు అతని తల్లి ఇక్కడికి వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండవచ్చు అని వాచస్పతాచార్యుల వైపు తిరిగి ఇప్పుడు యువరాణికి గ్రహస్థితి ఎలా ఉన్నదో ఆమె జాతకాన్ని పరిశీలించి తెలియచేయండి రండి అందరం లోపలికి వెళ్లి కూర్చొని మాట్లాడుకుందాం అంటూ రాజభవనంలోకి నడిచాడు రాజుకు ఒకవైపున రాణి యువరాణి ఆమె వెంట పరిచారిక మాలిని మరొక వైపున వాచస్పతాచార్యులు ముని నడిచారు సేనాధిపతి ఉగ్రసేనుడు మహేంద్రనాథుడి భుజం తట్టి అభినందిస్తూ పాటు నేను వస్తాను నీ వంటి ధైర్య సాహసవీరుణ్ణి కన్న ఆ తల్లి ధన్యురాలు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ తన రాజవంశం గురించి నీకు తెలియచేయని ఆ మహాసాధువిని నేనే స్వయంగా వచ్చి సకల మర్యాదలతో రాజప్రాసాదానికి ఆహ్వానిస్తాను అంటూ భవనం వెలుపల్లికి వచ్చాడు అక్కడ సిద్ధంగా ఉన్న రెండు గుర్రాలను అధిరోహించి ఇద్దరూ అమితోత్సాహంతో మహేంద్రనాథుడి తల్లి నివాస స్థలానికి బయలుదేరారు కథ సమాప్తం